పద్దెనిమిది పురాణాలలో మార్కండేయ పురాణం చిన్నది, పద్మ పురాణం పెద్దదని పండితులు చెబుతున్నారు. అలాగే ముందు ఈ తొమ్మిది పురాణాలలో ఏముందో ఇప్పుడు తెలుసుకుందాం. మత్స్య రూపంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు మనువు అనే రాజుకు చెప్పినటువంటి ఈ మత్స్య పురాణం. ఇందులో కాశీక్షేత్ర ప్రాశస్త్యం, ధర్మాన్ని ఆచరించే విధానాలు ఏమిటో ఇందులో ఉంది. అలాగే కూర్మావతారం దాల్చినటువంటి శ్రీ మహావిష్ణువు చెప్పినటువంటి కూర్మ పురాణంలో ఖగోళ శాస్త్రం గురించి, కాశీ ప్రయాగ వంటి పుణ్యక్షేత్రాల గురించి ఉందని పండితులు చెబుతున్నారు. వామన పురాణంలో శివపార్వతుల కళ్యాణం, వరాహ పురాణంలో వరాహ అవతారం దాల్చినటువంటి శ్రీ మహావిష్ణువు భూదేవికి తన జన్మ వృత్తాంతం, గరుడ పురాణంలో గరుత్మంతుడి సందేహాలపై శ్రీ మహావిష్ణువు చెప్పినటువంటి వివరణ, గరుడుని జన్మ వృత్తాంతంతో పాటు జనన మరణాలు అంటే ఏమిటి, మరణం తర్వాత మనిషి ఎక్కడికి వెళతాడు, ఏ పాపానికి ఏ శిక్ష పడుతుంది. అలాగే అగ్ని పురాణంలో అగ్నిదేవుడు వశిష్ఠునికి చెప్పినటువంటి వ్యాకరణం, ఛందస్సు, వైద్యశాస్త్ర రహస్యాలు, జ్యోతిశాస్త్రం, భూగోళ అలాగే ఖగోళ రహస్యాలు ఉన్నాయి. వాయు పురాణంలో వాయుదేవుడు